హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో 5-6 ఏళ్ల వయసు బాబుకి kurta కుట్టుకోబోతున్నామండి. దానికోసము నేను ఇది ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి. ఈ క్లాత్ అయితే బ్లౌజ్ పీస్ అంత ఉందండి, 75 సెంటీమీటర్స్ ఉండొచ్చు. ముందు వీడియోలలో మనము పైజమాలు కుట్టుకున్నాం కదండి, దానికి మ్యాచింగ్గా ఇది కుట్టుకుంటున్నాను. ఇలా తీసుకున్నాను. ఇది ఈ విధంగా మడత వేసుకున్నాను. ఇలాగా డబుల్ ఫోల్డ్ వేసుకున్నాను. ఫ్రంట్కి ఒక పీసు, బ్యాక్కి ఒక పీస్ అన్నమాట. నాకు లెంత్ అయితే 20 ఇంచెస్ కావాలండి. ఇక్కడ 21.5 ఉంది. మొత్తం పెట్టేస్తున్నానండి. పైన హాఫ్ ఇంచ్ జాయింట్ అవుతుంది, కింద 1 ఇంచి మర్చుకుంటాము కాబట్టి నేను మొత్తం పెట్టేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ అయితే మనకి 8 కావాలండి. నేను 10 పెడుతున్నాను, ఖచ్చితంగా 10 పెడుతున్నానండి. 10 పెట్టానండి, 10 లూజ్ పెట్టాను. షోల్డర్ అయితే 7 పెడుతున్నానండి. ఇక్కడైతే 7 పెట్టానండి షోల్డర్ కోసము. వేస్ట్ కోసము 10 ఇంచెస్కి లెంత్కి తీసుకుంటున్నానండి, 10కి. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచి తగ్గించుకుంటాను, 9.5 పెట్టుకుంటానండి. 9.5 పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా బాటమ్ అయితే ఇక్కడ ఎంత లూజ్ ఉందో చెస్ట్ దగ్గర అంతే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ 10 పెట్టుకునేసాను. షోల్డర్ అయితే 7 పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ నుంచి 6.5 పెడుతున్నానండి ఆమ్ హోలు. ఇది 4 పీసెస్ అండి. ఇది కాస్త 2 పీసెస్ది. ఇక్కడ నుంచి ఒక 4 ఇంచెస్కి నేను కట్స్ పెడుతున్నానండి. ఇక్కడికి నేను కట్ చేసేసుకొని రెండు విడివిడిగా తీసుకుంటానండి, బ్యాక్ ఫ్రంట్. ఇలాగా రెండు పార్ట్స్గా చేసేసుకుంటున్నానండి. ఇది బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ పార్ట్ అండి.
కాలర్ అయితే ఒక 14 ఇంచెస్ కావాలండి. నేను ఈ kurta కట్ చేసుకునేటప్పుడు వీడియో రికార్డ్ కాలేదండి, అందుకోసమని నేను కట్ చేసేసాక ఇలా చెప్తున్నాను. లెంత్ ఉన్నంత లెంత్ పెట్టుకున్నానండి. నాకు 20.5 వరకు ఉనింది. మీకు కావాల్సినంత లెంత్ పెట్టుకోండి. ఇక్కడ చెస్ట్ అయితే 10 ఇంచెస్ పెట్టానండి. అలాగే ఈ బాటమ్ కూడా 10 ఇంచెసే పెట్టాను. మధ్యలో ఈ షోల్డర్ దగ్గర నుంచి 11 ఇంచెస్కి ఇక్కడ వేస్ట్కి పెట్టానండి. ఇక్కడైతే నేను ఒక 1 ఇంచి హాఫ్ ఇంచి బ్యాక్ తీసుకున్నాను, హాఫ్ ఇంచ్ బ్యాక్ పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ నుంచి 4 ఇంచెస్ ఇది ఓపెన్స్ కోసం పెట్టానండి ఇక్కడ. అలాగే షోల్డరు 7 ఇంచెస్కి పెట్టానండి. ఇక్కడ నెక్ ప్లేసు 2 ఇంచెస్కి పెట్టుకున్నాను. ఇక్కడ నెక్కు 4 ఇంచెస్కి పెట్టానండి. 4 ఇంచెస్కి పెట్టేసి బాక్స్ వేసుకునేసి ఇలాగా ఈ షేప్లో వి షేప్లో కట్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ అయితే 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచుకి ఇలా రౌండ్ వేసుకున్నానండి. వెనక పక్క డౌన్ చేసుకున్నాను, అది కట్ చేసేసాను, ఇది కట్ చేసేసాను. అలాగే ఇక్కడ ఆర్మ్ హోల్కి అయితే 6.5 అండి. 6.5 ఆర్మ్ హోల్ దించుకున్నాను. 6.5కి ఇలా బాక్స్ వేసేసి 4 పీసెస్ ఫ్రంట్ 2 పీసులు కట్ చేసుకున్నానండి. అలాగే ఇక్కడైతే నేను ఓపెన్ కోసము మనం కట్ చేసుకున్న నెక్ దగ్గర నుంచి 6 ఇంచెస్ మార్క్ పెట్టుకున్నానండి. కాలర్ అయితే 14 ఇంచెస్. బ్యాక్ పీస్కి ఆమ్ హోలు కొలుచుకుంటున్నానండి. 10 ఉంది, మనం 9 పెట్టుకుంటే సరిపోతుందండి మనకు.
హ్యాండ్స్ కోసము క్లాత్ ఇలా మర్చుకునేసి వెడల్పు విడ్త్ 9 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి.
9 పెట్టుకున్నానండి.
హ్యాండ్ లెంత్ కోసము 15 ఇంచెస్ పెట్టుకుంటున్నామండి.
హ్యాండ్ లూజ్ అయితే మనకి 4 ఇంచెస్ కావాలండి. నేను 5 ఇంచెస్ పెడుతున్నాను. 5 ఇంచెస్ పెట్టాను హ్యాండ్ లూజ్కి.
ఇక్కడ మర్చుకునే దానికి ఫోల్డింగ్ కోసము ఒక 1 ఇంచి మార్క్ చేసుకున్నాము.
2 ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి.
అంతేనండి. ఇక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి ఇలాగా క్రాసు గీసేసామండి.
నేను మెయిన్ క్లాత్ ఎంత తీసుకున్నానో అంత క్లాత్ లైనింగ్ కూడా తీసుకునేసి అన్నీ అటాచ్ చేసి రెడీగా చేసుకున్నానండి. వీడియో లెంత్ అవుతుందని అదంతా చూపలేదు.
ఇది కాలర్ కోసం అండి. 14 ఇంచెస్ కావాలండి నాకు. అప్పుడు హాఫ్ సగం 7 పెట్టుకోవాలి నేను.
కాలర్ అయితే 14 ఇంచెస్ అండి, అందులో హాఫ్ 7 ఇంచెస్. నేను ఒక ఫోల్డ్ మీద వేసుకుంటున్నాను కాబట్టి 7 ఇంచెస్కి మార్క్ పెట్టేస్తున్నాను.
ఇలా క్రాస్ తీసేస్తున్నాను. అంతేనండి కాలరు. ఇది ప్యాంట్లకు మనము పైజమాలకు నేను వేస్తుంటాను కదండి, ఆ క్యాన్వాస్ అండి ఇది. ఇలాగ కాలర్లకు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసానండి ఈ కాలర్ అన్నమాట ఇది. ఇక్కడ నాకు క్లాత్ మిగిలింది కదండి, దీనికి స్టిక్ చేసేసుకుంటాను. ఇలాగా స్టిక్ చేసేసుకొని కట్ చేసుకుందామండి. ఇలా పెట్టుకునేసి ఇలాగా ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే ఇలా అంటుకుంటుంది ఈ విధంగా అండి. ఇలాగా రివర్స్ వేసానండి ఒక పీసు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పై సైడు ఇలాగా స్టిచ్ చేసేయాలి.
కాలరు మడిచి కుట్టుకునేదానికి ఒక 3 పాయింట్స్ క్లాత్ పెట్టుకునేసి మిగతా ఎక్స్ట్రా కట్ చేసేయాలి.
ఇక్కడ కూడా కొద్దిగా ఒక 2 పాయింట్స్ పెట్టుకునేసి కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాము. ఇక్కడైతే అంతా కచ్చలు పెట్టుకోవాలండి. చేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకోండి. కట్ చేసుకుంటాము. ఆ పెట్టుకున్న క్లాత్ని ఇలాగా ఒక కాలర్కి లోపల సైడ్కి ఇలా మడిచేసి కుట్టు వేసేయండి.
ప్లాకెట్స్ కోసము 1.2 అండి, 1.25 ఇంచుతోటి నేను మార్క్ చేసుకొని క్లాతు తీసుకుంటున్నానండి. ఇది దాదాపు ఒక 11 ఇంచెస్ ఉండేటట్టు తీసుకుంటున్నాను. ఓపెన్ 5 పెట్టాను కదండి, అందుకు 5 5 10 నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
దీన్నైతే ఇప్పుడు ఇటు సైడు ఇలాగా మడిచైనా కుట్టుకోండి, లేదా ఫోల్డింగ్ అయినా చేసి ఇట్లా ఇస్త్రీ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అలాగే కాస్త మడిచేసి ఇస్త్రీ చేసేసేయండి. ఈ ఓపెన్ దగ్గర నుంచి నేరుగా 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మూలకు ఇటు సైడ్కి ఒక 2 పాయింట్స్, ఇటు సైడ్కి ఒక 2 పాయింట్స్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకున్నాం కదా, దీన్ని నేరుగా కట్ చేసేస్తున్నాము. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇటు సైడు ఒక 2 పాయింట్స్ కట్ చేయండి, ఇటు సైడ్ కూడా ఒక 2 పాయింట్స్ కట్ చేసేయండి. ఇది మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలా పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసి మొత్తము ఈడ వరకు ఇలాగే వేయాలండి. ఈ మధ్యలో వస్తుంది కదండి, ఈ మధ్యలో వచ్చినప్పుడు కూడా ఈ పీసు ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకునేసి ఇలా కుట్టుకుంటూ దీన్ని కూడా ఇలా క్లోజ్ చేయాలండి. అలా మొత్తం వేసేయండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఇక్కడ మామూలుగా ఇలా ట్రయాంగిల్ షేప్ వస్తుందండి. ఇక్కడ ఈ మిర్రర్స్ ఉన్నాయి కాబట్టి నాకు అణగలేదు, దానికని నేను దీన్ని ఇలాగా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇట్లా వేసుకునేసి మళ్ళీ ఇలా వేసుకునేసి ఇలా పైకి వెళ్ళి ఇలా ఎండ్ చేస్తానండి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఇక్కడ ప్లాకెట్స్ తయారైపోతాయి. అక్కడ మనం బ్యాక్ పీస్ ఉంది కదండి, దీన్ని ఇలా రివర్స్ వేసుకునేసి వేయండి. షోల్డర్స్ జాయింట్ చేసేసేయండి. షోల్డర్స్ కూడా జాయింట్ చేసుకున్నామండి. ఇక్కడైతే ప్లాకెట్స్ కూడా వేసేసుకున్నాము. తర్వాత ఈ ప్లాకెట్స్ని ఈక్వల్గా కట్ చేసేయాలి, లేకపోతే హెచ్చు తగ్గులు వస్తాయండి. అందుకు ఇవి ఇలా కట్ చేసేసాము. మనం కాలర్ కుట్టుకున్నాం కదండి, కాలరు కొలిచి చూసుకోవాలి. కాలరు సెంటర్ తీసుకుంటే హాఫ్ అవుతుంది. బ్యాక్ నెక్ సెంటర్ తీసుకుంటే హాఫ్ వస్తుందండి. ఈ హాఫ్ కాలర్ హాఫ్ రెండు ఈక్వల్గా చూసుకోవాలి. ఈ కాలరు నెక్ మీద పెట్టేసుకునేసి నెక్ కాలరు రెండు కంప్లీట్గా జాయింట్ చేసుకోవాలండి. కాలరు ప్లాకెట్స్కి ఒక సైడ్ నుంచి జాయింట్ చేసుకుంటూ రావాలండి. కాలర్ తోటి ఇంకో సైడ్ క్లోజ్ చేసేసి ఇలాగా మొత్తము కుట్టు వేసేసేయాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఒక స్టిచ్చి వేసుకోవాలి.
ఈ హ్యాండ్స్ ఇలా తీసుకునేసి మనం రెడీ చేసుకున్నాం కదండి, హ్యాండ్స్ కట్ చేసుకునేసి దీన్ని కుట్టేసేయాలి. ఇది సెంటర్లోకి ఇక్కడ మనం పెట్టిన ఖర్చు సెంటర్లోకి వచ్చేటట్టు పెట్టేసి ఇలాగా స్టిచ్ చేసేయాలండి. ఈ విధంగా వేసేసేయండి, రెండు హ్యాండ్స్ వేసేసేయండి.
ఇట్స్ వేసేసామండి. ఈ కాలర్ కూడా కుట్టేసుకున్నాము. అటు తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా జాయింట్ చేసేసామండి. హ్యాండ్స్ జాయింట్ చేసాము ఇటు సైడు ఇటు సైడు. ఇక మనమైతే ఈ సైడ్ కుట్లు వేసుకోవాలండి, సైడ్ జాయింట్లు చేసుకోవాలి. ఇలాగా మనము కట్ చేసుకున్నప్పుడు మనకి తెలుసండి లూజ్ ఎంత పెట్టుకొని ఉండేది, ఆ లూజు ప్రకారము ఇలా వేసేసేయండి. ఇలా వేసుకునేసి ఇక్కడైతే నేను సైడ్ 1 ఇంచ్ వదులుకున్నానండి, అందుకు ఈ 1 ఇంచ్ లూజ్ తోటి ఇలా కుట్టు వేసేసి ఇక్కడైతే 4 ఇంచెస్కి నేను మార్క్ పెట్టుకొని ఉన్నానండి. ఇక్కడ 4 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని ఉన్నాను. కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ దగ్గరికి ఇలా రఫ్ చేసేసేయండి. మనం డ్రెస్సులకు వేస్తాం కదండి సైడ్స్ లాకు, అలా వేస్తాము. తర్వాత దీన్ని ఓపెన్ కుట్టుకుంటామండి. ఇలాగా రెండు సైడ్లు అలాగే వేసేసేయండి. ఇక్కడైతే మనం కట్ చేసి పెట్టుకున్న kurta కుట్టేసుకున్నామండి. ఇలాగా ప్లాకెట్స్ పెట్టాము. ఇక్కడ బటన్స్ కుట్టేసుకున్నానండి. అలాగే ఇక్కడైతే ఓపెన్స్ పెట్టేశాను, సైడ్స్ ఇలాగా హ్యాండ్స్ ఇలాగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నానండి. కాలర్ అయితే ఈ విధంగా కుట్టుకున్నాము. ఇలా నీట్గా కుట్టుకున్నామండి. దీనికి మ్యాచింగ్గా ఈ ప్యాంటు కుట్టుకొని ఉన్నామండి. దీన్ని ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు.
ఇలాగా మన ధోతి పైజమాకి ఈ విధంగా kurta కుట్టుకున్నామండి. అలాగే ఇది కుట్టుకున్నాము, దీనికి ఇలా మ్యాచింగు. మరలా ఇక్కడ చిన్న పైజామా కుట్టుకున్నాం కదండి, ఇది కూడా ఎలాస్టిక్ వేసుకున్న పైజామా, దీన్ని కూడా ఇలా వేసుకోవచ్చండి. నేను రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చని ఈ రెండు ధోతి పైజమా, ధోతి పంచ, ఇలాగా పైజమా రెండు కుట్టుకున్నానండి. దీనికి టాప్ అయితే ఒకటే స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దానివల్ల మన వీడియోలు అప్లోడ్ చేస్తూనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అలాగే మన వీడియోలు అయితే 200+ వరకు ఉన్నాయండి. మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ప్లేలిస్ట్ చూడండి, మీకు కావాల్సిన వీడియో ఓపెన్ చేసుకొని చూడండి. Thank you for watching.